మేము పండగ అయిపోయినా సరే బతుకమ్మ ఆడుతూనే ఉంటాం, ఆడుతూనే ఉంటాం. ఎందుకంటే అది నా కోడలికి ఇష్టమైన పండగ. అందుకే ఈరోజు స్పెషల్ మా ఇంట్లో బతుకమ్మ. మళ్ళీ స్టార్ట్ చేసింది ఫ్రెండ్స్. అమ్మా పోదాందా పోదాందా బతుకమ్మ ఆడుకుందాం దా అంటది. ఎట్లా తీసుకుపోతారు బతుకమ్మ పట్టుకొని? అందరు చూసి నవ్వరా? చెరువు కాడికి పోవాలంటుంది.
ఏంటిదమ్మా అది?
ఇది బతుకమ్మ.
వావ్, నీ బతుకమ్మ చాలా బాగుంది. బాక్స్ ఎందుకు పక్కన?
దీని మీద పెట్టాలి.
ఎందుకు పెడతారు దాని మీద? పెట్టారు కదా బాక్స్.
బాగుంది.
బాగుంటుందా? ఎవరు చెప్పిల్లరా బాగుంటుందని?
నేను ఇది దీని మంచిగా.
పెట్టమ్మా పెట్టు. బాక్స్లో ప్రసాదాలు చేసినావా? ప్రసాదం చేసినావా బాక్స్లో?
చేయలే.
చెయ్యలేవా? ఎందుకురా?
ఎందుకు?
అందుకే.
రోజు ప్యాంటు షర్టు షార్ట్స్ నైట్ డ్రెస్సులు వేసుకునేది. ఈరోజు బతుకమ్మ కాడికి పోవాలి పోవాలి అని చెప్పి ఏడిచి మరి లంగా జాకెట్ వేసుకొని బతుకమ్మ పేర్చుకుంటుంది.
ఎక్కడిరా పూలు? ఎవరు తెంపిల్లు పూలు? ఎవరిచ్చిల్లు నీకు పూలు? అట్లా కాదు, నేను పెట్టనా? మంచి పెట్టనా? సిద్ధి, ఓ చిద్దమ్మ, నేను మంచి పెట్టియనా?
చాకి కొని.
పూలు ఎక్కడ తెచ్చిర్రు? ఎవరు తెంపిల్లు అవి?
అయిపోయినాయి.
ఎవరు తెంపిల్లు చెట్టు మీద నుండి? పూలు ఎవరు తెంపిల్లు చెట్టు మీద నుండి?
చెట్టు మీద నాని తెంపింది.
నువ్వు తెంపలేదా రా? నువ్వు తెంపలే?
పోదాం దా.
ఎక్కడికి?
బతుకమ్మకి.
పండగ అయిపోయింది కదమ్మా. పండగ అయిపోయింది కదా. పండగ అయిపోయింది. పండగ అయిపోయిందిగా.